ఇలా ఒక తాటాకు పందిర్లా వేసి లైటింగ్ పెట్టి, ఇంకా లైటింగ్ లవ్ సింబల్స్తో ఉంటే చూడడానికే భలే ఉంటుంది కదా. తాటాకు పందిరి కాదులేండి, ఖర్జూరం చెట్టు ఆకులే ఇవి. మాకు ఇక్కడ తాటాకులు ఎక్కడ దొరుకుతాయిలేండి. ఇలాంటి చోటుకి మనం డిన్నర్కి వెళ్తే భలే ఉంటుంది కదా. ఫుల్ ఎంజాయ్ మా పిల్లలు ఇంకా మేము ఇక్కడ అక్క వాళ్ళ ఫ్యామిలీ మేము వెళ్ళామన్నమాట ఇక్కడికి. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో లైటింగ్ ఫుల్. ఇక్కడ మా పిల్లలైతే దెయ్యాలు తిరిగే టైంలో ఉయ్యాలు ఊగుతున్నారు. అస్సలు అస్సలు భయం లేదు మా పిల్లలకి. వాళ్ళ ఈ వీడియో మా ఫ్రెండ్ గాయత్రి చూస్తే తప్పకుండా అరుస్తుంది నా పైన. ఎందుకు అంటే అక్క వాళ్ళ ఫ్యామిలీని డిన్నర్కి తీసుకురమ్మంది, నేను అక్కడికి తీసుకెళ్ళకుండా ఇక్కడికి తీసుకెళ్ళినందుకు. ఇక్కడ మేము వెళ్ళింది డిన్నర్ చేయడానికి వెళ్ళాం. ఏ ఫామ్కి వెళ్ళాం ఏంటి అన్నది తమ్వేలు చూసిన వాళ్ళకి చాలామందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, ఇండియాలో ఉన్న వాళ్ళకి అర్థం కాదు కదా. ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది ఈ ఫుల్ వీడియోలో తప్పకుండా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు మన వీడియో ఏంటంటే మేము అజ్మాన్ మైత్రి ఫామ్కి వెళ్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇది తమ్వేలు చూసినా ఫస్ట్ వినగానే అర్థమవుతుంది. ఇండియాలో ఉన్న వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది చెప్తాను నేను. ఈ అజ్మాన్ మైత్రి ఫామ్ అన్నది మన ఇండియా వాళ్ళు ఏదైనా ఈవెంట్స్ అలాంటివి చేయాలంటే ఈ ఫామ్లో చేస్తారు. చూడండి లైటింగ్తో భలే మెరిసిపోతుంది కదా.
అజ్మాన్ అంటే దుబాయ్లో ఒక స్టేటు. దుబాయ్కి సంబంధించి ఏడు స్టేట్స్ ఉంటాయి, అందులో అజ్మాన్ ఒకటి. అక్కడ అజ్మాన్ మైత్రి ఫామ్ అని ఇది ఉంటుంది అన్నమాట ఫాము. ఇక్కడ ఈవెంట్స్ అవి చాలా బాగా జరుగుతాయి. ఇంకా ఏమేమి ఈవెంట్స్ జరుగుతాయి అంటే మన శివ కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, కార్తీక మాసం వనభోజనాలు, వినాయక చవితి సెలబ్రేషన్స్, ఇంకా పవన్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి విన్ అయిన రోజు ఉంది కదా మనకి వన్ ఇయర్ బ్యాక్. అప్పుడైతే చాలా పెద్ద ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్కి కూడా వెళ్ళాం మేము. ఆ ఈవెంట్ అప్పుడు ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారా అన్న విషయమే మాకు తెలీదు. ఆ ఈవెంట్కి సంబంధించి ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, చూడాలనుకుంటే చూడండి. అలాంటి ఆ ఫామ్కి మమ్మల్ని ఒకళ్ళు డిన్నర్కి పిలుస్తారు, మేము వెళ్తామని నేను అస్సలు అనుకోలేదు. అక్క వాళ్ళ ఫ్యామిలీ ఇండియా నుంచి వచ్చారు కదా.
అక్క వాళ్ళు వచ్చినట్టు బావగారి ఫ్రెండ్కి తెలిసింది. అప్పుడు అతనైతే మమ్మల్ని ఇక్కడికి డిన్నర్కి పిలిచారు. పిలిస్తే పిలిస్తే వెళ్ళకుండా ఉండలేం కదా. ఈ అబ్బాయినే పిలిచింది, తన పేరు చిన్న. తను ఈ ఫామ్ దగ్గరే చేస్తారు. ఇంకా వేరే ఆఫీస్ ఒకటి ఉంది, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారంట. తిను ఒక్కసారి డిన్నర్కి పిలిచి వదిలేయలేదు. మన గోదావరి అంటేనే మామూలుగా ఉండదు కదా, పదే పదే పిలిచారు. ప్రేమ ఆప్యాయత అనురాగాలతో పిలిచినప్పుడు వెళ్ళకుండా అసలు ఉండలేం కదా.
చాలాసేపు గడిపాము మేమైతే ఇక్కడ. ఈ ఫామ్ కూడా చాలా బాగుంటుంది. నైట్ లైటింగ్లో మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. మరొకసారి ఎప్పుడైనా లైటింగ్లో అంటే డే టైంలో వీడియో తీసి మళ్ళీ పెడతా. ఇంతకుముందు జనసేన పార్టీ విన్ అయినప్పుడు కూడా నైట్ టైమే వెళ్ళాను, ఇప్పుడు కూడా నైట్ టైం వెళ్ళాను. ఇంకా చాలా ఈవెంట్స్ అవుతాయి కానీ వెళ్ళడం అయితే అంతమానం అయితే కుదరదు కదా. మా హస్బెండ్ కూడా వేరే వేరే పనులు ఉంటాయి కదా, అందుకని. మొన్ననే ఇక్కడ గామా అవార్డ్స్కి సంబంధించి ఒక చిన్న ఈవెంట్ జరిగింది. ఆ బోర్డు కూడా అక్కడే ఉంది చూడండి. ఇదే స్టేజ్ పైన అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ముందు మనం కూర్చోవాలన్నమాట. అలా జరుగుద్ది ఈవెంట్, చాలా బాగుంటుంది. చుట్టూరు అంతా ఖర్జూరం తోటలు. ఇది ఒక హాలు. మనం అక్కడ ఈవెంట్స్ చేసుకోవడానికి వెళ్తే అక్కడ మనకు చాలా రూమ్స్ కూడా ఉన్నవి. రూమ్స్ అవన్నీ నేను వీడియో చేయలేదు ఎందుకులే అని ఒక హాల్ ఒకటే తీశాను. ఇక్కడ మా వాళ్ళు చూడండి ఈ కుర్చీలో కూర్చుని ఫోజులు ఇస్తున్నారు, రాజుగారు రాణిగారు అన్నట్లు. చాలాసేపు అయితే ఫుల్ ఎంజాయ్ వీళ్ళకి. ఆ ఫామ్కి మేము ఇలా డిన్నర్కి వెళ్తాం నేను అసలు ఎప్పుడు అనుకోలేదు. ఈ అబ్బాయి పిలిచేసరికి ఇంకా పదే పదే కాల్ చేసేసరికి ఇంకా వెళ్ళకుండా అసలు ఉండలేకపోయాం, వెళ్ళామన్నమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. మా బాన ఆ టైంలో కూడా స్విమ్ చేస్తాను అన్నాడు. నైట్ టైం అని మేమే చేయించలేదు వాడికైతేని. ఇక్కడ చూడండి మా బావగారు పిల్లలు ఫోజులు ఇస్తున్నారు. మొత్తం అందరూ ఇలాగే కాసేపు సరదాగా ఎంజాయ్ చేస్తాం. మాతో పాటు ఆ అబ్బాయి కూడా ఎంజాయ్ చేశారు. కానీ క్లిప్స్ అయితే తీయలేదు. నేనైతే ఫస్ట్ మొహమాట పడ్డాను తీయడానికి. తర్వాత ఆ అబ్బాయిని అడిగిన తర్వాత చాలా వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ టూ అయితే డాగ్స్ ఉన్నవి. అసలు వీటిని చూసినప్పుడు అనిపించింది మా వాడిని కూడా తీసుకెళ్ళవలసిందని. కానీ తీసుకెళ్ళుంటే ఇవి అవి కొట్టుకునేవేమో ఖచ్చితంగా. ఇక్కడ కోళ్ళు ఉన్నాయి. ఈ కోళ్ళు వీడియో తీద్దామని చాలా ట్రై చేశాను. చీకటిగా ఉండటం వల్ల వీడియోలు అస్సలు పడలేదు. లాస్ట్కి ఎలా అయితే తీయాలనుకున్నప్పుడు తీయాలి కదా. మా ఫోన్లలో లైట్లు వేసేసి మరీ తీసేసాం వీటిని. చాలా కోళ్ళు ఉన్నాయి. అవి అరిచే వరకు అక్కడ కోళ్ళు ఉన్నాయనే విషయమే తెలియలేదు మాకైతేని. ఫుల్ కామెడీ మా వాళ్ళు అయితేని. చూడండి అవి ఈ టైంలో ఎవడరా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు అన్నట్లు చూస్తున్నాయి. అవి అరిచినప్పుడు ఆ క్లిప్సే డైరెక్ట్ పెట్టేయచ్చు అనుకున్నాను. పక్కన నా కొడుకు కోళ్ళు అరుస్తూ మంచి అల్లరి చేశాడు, అందుకనే ఆ వాయిస్ కట్ చేస్తాను. ఇక్కడ చూడండి నా కొడుకు ఉయ్యాలు ఊగుతున్నాడు. ప్లేస్ చూసారా భలే ఉంది. నైట్ టైం వెళ్తే ఫుల్ స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్కి ఇంత అన్నట్లు అమౌంట్ తీసుకుంటారన్నమాట. చాలా ఈవెంట్స్ జరుగుతాయి ఇక్కడ. మనం పర్సనల్గా బర్త్డే పార్టీలు, ఫంక్షన్స్ అలాంటివి కూడా చేసుకోవచ్చు ఇక్కడ. ఇలా మనకి దుబాయ్లో ఏడు స్టేట్స్ ఉంటాయన్నాను కదా, అలా ప్రతి స్టేట్లో తెలుగు వాళ్ళకి ఇంకా ఇండియా వాళ్ళకి చేసుకోవడానికి ఇలా ఒక్కొక్క హాల్ కానీ ఫామ్స్ కానీ మనకి ఉంటవి, రెంట్కి తీసుకోవాలన్నమాట. అలా ఇదొకటి అజ్మాన్లో. ఈ ఫామ్కి చాలాసార్లు వెళ్ళాను. అదే ఫామ్కి మనం డిన్నర్కి వెళ్ళటం మళ్ళీ భలే ఆశ్చర్యం అనిపించింది నాకు. ఇక్కడ మా పిల్లలు చూడండి నైట్ టైం ఉయ్యాలు ఊగుతూ ఇలా ఆడుకుంటూ ఫుల్ ఎంజాయ్. వీళ్ళకి అసలు ఇంటికి వెళ్ళాలనేదే లేదు నైట్ టైము.
తెల్లవారితే అబ్బాయి అయితే డ్యూటీకి వెళ్ళాలని మేమే ఫోర్స్ చేసి తీసుకొచ్చేసాం పిల్లల్ని. డేలో వెళ్ళుంటే ఇంకా బాగుంటుందని ఫీల్ అయ్యారు వీళ్ళైతే. డేలో అయితే ఇక్కడ ఆడుకునేలా అస్సలు లేదు, ఫుల్ ఎండలు. ఆ విషయం వాళ్ళకి తెలియదు, ఆ విషయం మా పిల్లలకి తెలియట్లేదు. చూడండి అసలు రాత్రి అన్నది కూడా చూడకుండా ఎలా ఆడేస్తున్నారో. ఇదొక డాగు, ఇంతకుముందు ఒకటి చూపించాను కదా, అది పెద్దది, ఇది చిన్నది. అసలు ఏం చేయట్లేదు, చాలా సైలెంట్ ఉన్నవి. మూడు కుందేళ్ళు ఉన్నవి. ఇవి చూసి అయితే మా పిల్లలు ఫుల్ ఎగ్జైట్. డాగ్ అయితే ఆల్రెడీ మాకు ఉంది కాబట్టి దాన్ని చూసి ఏం పెద్ద ఎగ్జైట్ అవ్వలేదు, కానీ ఈ కుందేలు చూసి ఫుల్ ఎంజాయ్. మూడు కుందేళ్ళు ఉన్నవి, ఇదొకటి, అవి రెండు, మూడు. పిల్లలు ఇలాంటివి చూస్తే చాలా బాగా నచ్చుతాయి కదా పిల్లలకి. ఇదిగోండి ఇది ఇంకొకటి, ఇందాక చీకట్లో చూపించాను, ఇది వెలుగులో మాట. తెగ తిరిగేస్తుంది చూడండి. ఇక్కడ పిల్లలు కూడా చాలా ఉన్నవి. ఇవి మనం ఏమైనా తెచ్చామేమో అని తెగ చూసేస్తున్నాయి అన్నమాట. ఆల్రెడీ అందులో ఫుడ్ ఉంది కానీ మనం ఏం తెచ్చామో అని చూసేస్తున్నాయి. ఇక్కడ మా వాళ్ళ ఫామ్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది తిరిగి చూసేస్తున్నారు. ఇదంతా మనకి ఈవెంట్ జరిగినప్పుడు మనం కూర్చునే ప్లేసు. ఇటు సైడ్ ఉన్నదైతే స్టేజ్ మాట, అది స్టేజ్ మాట. ఇది ఒక రకంగా ఇలా ఆర్చ్లా పెట్టారు ఫొటోస్ దిగడానికి, ఇంకా దేనికైనా అనుకుంటా, దేనికన్నది నాకు తెలీదు. లాస్ట్ జరిగిన ఈవెంట్కి సంబంధించి అనుకుంటా అది అలా ఆర్చ్లా తయారు చేసింది. నేను గామా అవార్డ్స్ అప్పుడైతే వెళ్ళలేదు, అంటే గామా అవార్డ్స్కి సంబంధించి చిన్న ఈవెంట్ జరిగింది. గామా అవార్డ్స్ జూన్ సెవెంత్ని జరగాలి ఇప్పుడు ఈ వీక్లో, కానీ కొన్ని కారణాల వల్ల అవార్డ్స్ అయితే ఆగస్టు థర్టీకి పోస్ట్ పోన్ అయినవి, అందుకు ఆ ఈవెంట్ క్యాన్సిల్ అన్నమాట ఇక్కడ. ఇప్పుడు మన కోసం ఈ అబ్బాయి ఏం డిన్నర్ ప్లాన్ చేశారు ఏంటి అనేది చూసేద్దామా మరి. చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై, ఇంకా ఫిష్ ఫ్రై, మటన్ కర్రీ. అబ్బా చాలా ఉన్నవే, మాకు సౌండ్ లేదు ఇవన్నీ తినేసరికి. ఒక అబ్బాయి ఇంత ఇలా ప్లాన్ చేస్తారా అనిపించింది మాకు. గోదావరిలో మజాకా అన్నది ఇక్కడే చూపించేశాడు అబ్బాయి. ప్లేట్స్లో చూడండి ఫుల్ వడ్డించేశారు. జ్యూస్లు, ఐస్ క్రీమ్స్. ఇంకా ఐస్ క్రీమ్ వీడియో తీయడం కుదరలేదు మాట, నాకు మర్చిపోయాను, కొన్ని కొన్ని తీసాను నేను. ఫిష్ చికెనే మాకు నిండిపోయింది. తర్వాత మళ్ళీ బిర్యానీ, మటన్ కర్రీ, రైస్ ఇవన్నీ తీసుకొచ్చేసరికి అసలు వెళ్ళేలానే లేదు ఇవన్నీని. అవన్నీ తిన్న తర్వాత మా పిల్లలు మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే ఉయ్యాలు ఊగుతున్నారు. తినకముందు అంతా ఫుల్ ఎంజాయ్ చేసేస్తారు ఇవన్నీ తిరిగి, మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ ఉయ్యాలు ఊగుతున్నారు. వీళ్ళకి అసలు ఇంటికి వచ్చే ప్లానే లేదని చెప్పాను కదా మీకు ఆల్రెడీ, అంత ఎంజాయ్ చేస్తారన్నమాట. అసలు డేలో రావాల్సిందే అన్నట్టు ఫీల్ అయిపోయారు మా పిల్లలు అయితేని. ఇదేనండి మేము మైత్రి ఫామ్లో డిన్నర్కి వెళ్ళిన వీడియో. మా ఫ్యామిలీ, అక్క వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళాము. మా తమ్ముడు ఆ రోజు బిజీ, అందుకు వాడు రాలేదన్నమాట. వీడియో ఎలా అనిపించింది మరి మీకు? నాకైతే మైత్రి ఫామ్లో డిన్నర్కి వెళ్ళటం చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మేము ఓన్లీ ఈవెంట్స్కి వెళ్ళే ప్లేస్లో డిన్నర్కి వెళ్ళటం, అందుకని. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందా మరి మీకు? నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.